నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారిని మత్స్యావతారంలో అలంకరించి తిరుమాడ వీధి సేవోత్సవం నిర్వహించారు. వేద పరిరక్షుడుగా, లోక సంరక్షుడిగా దేవదేవుడు భక్తులపై కరుణావృష్టి కురిపించారు. వందలాదిగా తరలివచ్చిన భక్తులు నమో నారసింహ నామస్మరణతో పులకించారు. పంచ నృసింహ క్షేత్రంగా ఖ్యాతిగాంచిన యాదాద్రిలో ఈ నెల పదకొండవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామివారు గజవాహనంపై భక్తులకు అభయప్రదానం చేశారు. కోలాటాలు, భక్తుల గోవిందనామస్మరణ నడుమ కలియుగ ప్రత్యక్ష దైవం భక్తులపై అపార అనుగ్రహం కురిపించారు. అంతకుముందు ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరునికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని హనుమంత వాహనంలో కొలువుదీర్చారు. మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ స్వామివారు మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను కనికరించారు. గోవిందనామం ఆలయ ప్రాంగణంలో మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి.
గోవింద గోకుల నందన గోవింద నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ
గోవింద గోవింద.
జూబ్లీహిల్స్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు రథరంగ డోలోత్సవం జరిగింది. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను రథంపై కొలువుదీర్చి వసంతోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు, అధికారులు పాల్గొన్నారు. తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అనుబంధ బాలాలయంలో సంప్రోక్షణ శాస్త్రోక్తంగా జరిగింది. ఉదయం యాగశాలలో వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి, కుంభ ప్రదక్షిణ చేశారు. ఉదయం మేషలగ్నంలో బాలాలయ సంప్రోక్షణ నిర్వహించారు. గర్భాలయంలో జీర్ణోద్ధరణ కోసం బాలాలయం నిర్మించారు. ఇందుకోసం ఆలయంలోని ముఖ మండపంలో నమూనా ఆలయం ఏర్పాటు చేసి గర్భాలయంలోని మూలవర్ల చిత్రపటాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు, వైఖానస ఆగమ సలహాదారు మోహన రంగచార్యులు, ఋత్వికులు, అధికారులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా కాల్వబుగ్గలోని శ్రీ భ్రమరాంబ బుగ్గరామేశ్వర స్వామి రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత ఆది దంపతులను పట్టు వస్త్రాలు, పూలమాలలతో అలంకరించి పల్లకీలో ఆసీనులను చేశారు. స్వామివార్లను వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ గర్భగుడి నుంచి రథశాల వద్దకు చేర్చారు. రంగురంగుల పుష్పాలతో అలంకరించిన రథానికి రథాంగ పూజ, హోమం, కూష్మాండ బలి సమర్పించారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను రథంపై ఆసీనులు చేశారు. హరహర మహాదేవ్ శంభో శంకర అంటూ రథాన్ని లాగారు. భక్తులు రథంపైకి పూలు పండ్లు వేసి తన్మయం చెందారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమల్లలో శ్రీ వీరేశ్వర స్వామివారికి తెప్పోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు తొలుత స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక పల్లకీపై కొలువుదీరిన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివార్లను వృద్ధ గౌతమి నదీ తీరానికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. వృద్ధ గౌతమి గోదావరిలో హంసవాహనంపై భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి విహరించారు. కేరళ వాయిద్యాలు, వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజున స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంలో కొలువుదీర్చారు. బాణాసంచా పేలుళ్లు, డప్పు వాయిద్యాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయం వద్ద బయలుదేరిన రథం గాంధీ బజార్, కంసల వీధి, బ్రాహ్మణ వీధి మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంది. స్థానిక భక్తులతో పాటు కర్ణాటక నుంచి వచ్చిన భక్తులు కూడా రథోత్సవాన్ని తిలకించి తరించారు. కోలాటం, డప్పు వాయిద్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ధర్మపురిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. తొలుత ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు జరిపారు. తదుపరి వేదమంత్ర ఘోష నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ క్రతువును తిలకించిన భక్తులు పులకితులయ్యారు. పరిణయోత్సవంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చింతూరు ఏజెన్సీలో మన్యంకొండ జాతర ఘనంగా జరిగింది. మల్కనగిరిలో కొలువైన గిరిజన వనదేవత ముత్యాలమ్మ అమ్మవారితో పాటు సోదరులు కన్నమరాజు, బాలరాజు, పోతురాజు కూడా ప్రత్యేక పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా లక్ష బలి పూజలు చేశారు. జాతరలో భాగంగా అమ్మవారు ఘటం ధ్వజరూపంలో ఉన్న తన సోదరులతో కలిసి ఉదయం మోతుగూడెం పంచాయతీ పరిధిలోని నది దాటి పొల్లూరులో ఏర్పాటు చేసిన గద్దెల వద్దకు చేరుకుంది. ఈ సందర్భంగా ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అపూర్వ భరత్, ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనా, ఏపీ జెన్కో అధికారులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అర్చకులు కుమారస్వామి శర్మ ప్రత్యేక పూజలు చేశారు. తదుపరి అక్కడి గుహలో అమ్మవారికి మంగళ స్నానం చేయించారు. పాత ధ్వజాలను నిర్వీర్యం చేసి కొత్త ధ్వజాలతో తిరిగి ఊరేగింపుగా సాయంత్రం సీలేరు నది దాటి ఒడిశా దిశగా అమ్మవారు బయలుదేరింది. రెండేళ్లకోసారి జరిగే ఈ జాతరకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలంలోని కనుపూరు కొండపై నిర్వహించిన శ్రీ భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం నేత్రపర్వమైంది. శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి తీర్థ మహోత్సవాలలో భాగంగా ఈ క్రతువు జరిగింది. దూర ప్రాంతాల నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజలు, అభిషేకాలలో భక్తులు పాల్గొన్నారు. మధ్యాహ్నం స్వామి అమ్మవార్లను పురవీధుల మేళతాళాలతో రథంపై ఊరేగించారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేద మంత్రాల నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ క్రతువును తిలకించిన భక్తులు పరవశులయ్యారు. ఆరు దశాబ్దాల క్రితం నిర్మితమైన ఈ ఆలయంలో జరిగే మహాశివరాత్రి తీర్థ మహోత్సవాల్లో ఎప్పటి మాదిరిగానే స్వామివారు జ్యోతి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ. ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ. అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. కమలాక్షార్చిత కైలాస ప్రియ కరుణాసాగర కాంతి శివ. ఖడ్గశూల మృగఢక్కాద్యాయుధ విక్రమ రూప విశ్వేశ శివ. గంగాగిరిసుతవల్లభ గుణహిత శంకర సర్వజనేశ శివ. ఘాతక భంజన పాతక నాశన గౌరి సమేత గిరీశ శివ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకొని శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు.
శివోహం శివోహం శివోహం.
బాపట్ల జిల్లా చీరాల బాలసాయి నగర్లోని శ్రీ కార్యసిద్ధి హనుమాన్ ఆలయంలో ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి మహాస్నపనోత్సవం నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ, కళాన్యాసం, నేత్ర ఉన్మీలనం క్రతువులను అర్చకులు శాస్త్రోక్తంగా జరిపించారు. హవనం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. నూతనంగా నిర్మించిన మందిరంలో త్రయాహ్నిక దీక్షారీతిలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ కార్యసిద్ధి హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి ప్రతిష్టాపనోత్సవాన్ని తిలకించారు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోని పంచముఖేశ్వర ఆలయంలో సామూహిక ఉపనయనం ఘనంగా జరిగింది. సనాతన ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో నూటొక్క మందికి ఉపనయనం చేశారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లిలో ఏర్పాటు కానున్న మాతంగా సంస్థానానికి పీఠాధిపతి పట్టాభిషేకం జరిగింది. కర్ణాటకలోని హరిహరపురం శ్రీ ఆదిశంకరాచార్య స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి గురుదీక్ష మహోత్సవంగా శ్రీ మాతంగా నందగిరి దీక్ష నామంతో ఈ క్రతువు నిర్వహించారు. అధిదేవతగా మాతంగి మాత ప్రతిష్ఠ వేడుకను త్వరలో నిర్వహించనున్నారు. పిఠాపురంలో సావుత్రు కాటుక్ మహాయాగం ఘనంగా జరిగింది. యాగం అనంతరం పూర్ణాహుతి నిర్వహించారు. వందలాది మంది భక్తులు ఈ యాగాన్ని తిలకించారు. తొలుత గోపూజ, రుద్రాభిషేకం నిర్వహించారు. మైథిలి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మీనాక్షి గిరిధారి, అనంత్ పూజారితో పాటు మహారాష్ట్ర, కర్ణాటక భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.